హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ రాగి సూపు ఇంట్లోనే ఈజీగా పది నిమిషాల్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికోసము ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక గుప్పెడు స్వీట్ కార్న్స్ వేసుకోవాలి. ఈ స్వీట్ కార్న్స్ని మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం బటర్ వేసుకోవాలి. బటర్ వేసుకుంటే రాగి సూపు చాలా బాగుంటాయండి. ఈ బటర్ మంచిగా వేడైపోయిన తర్వాత ఒక హాఫ్ కప్పు స్వీట్ కార్న్స్ వేసుకోవాలి. ఈ స్వీట్ కార్న్స్ ఈ బటర్లో కొంచెం కలిసినట్టుగా వే వేయించుకోవాలండి. కొంచెం వేగితే సరిపోతుంది, ఎక్కువసేపు వేగే పని ఉండదు. ఒక రెండు మూడు సార్లు అలా తిప్పేసుకొని గరిటెతో మనం మిక్సీ వేసుకొని పక్కన ఉంచుకున్న స్వీట్ కార్న్ పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసుకొని కొంచెం బటర్లో వేగినట్టుగా రెండు మూడు సార్లు కలుపుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులో కొంచెం క్యారెట్ ముక్కలు, కొన్ని బీన్స్ ముక్కలు వేసుకోవాలి. ఈ బీన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు కూడా కొంచెం అలా వేగేలాగా రెండు మూడు సార్లు ఇలా కలుపుకోవాలి. ఇలా కొంచెం బటర్లో వేగటం వల్ల సూప్ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా వేగిన తర్వాత ఇందులో రెండు గ్లాసులు, కొంచెం పెద్దగా ఉండే గ్లాస్తో రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ నీళ్ళని ఒక ఐదు నిమిషాలు మరిగించుకోవాలండి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మాత్రం మీరు చూసుకొని మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. మిరియాల పొడి, సాల్ట్ అంతా కూడా ఇందులో కొంచెం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళు కొంచెం మరిగేలోపు మనము ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో స్పూన్తో రెండున్నర స్పూన్లు రాగిపిండి వేసుకోవాలి. చూడండి, నేను చిన్న స్పూన్ తీసుకున్నాను, ఆ స్పూన్తోనే వేసుకోవాలి. ఎక్కువగా రాగిపిండి ఉంటే సూప్ అంతగా బాగుండవన్నమాట. ఈ రాగిపిండి మునిగే వరకు నీళ్లు పోసుకొని స్పూన్తో ఉండలేమీ లేకుండా ఇలా కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ రాగిపిండిని మనం స్టవ్ పైన మరిగించుకుంటున్న నీళ్ళలో పోసుకోవాలి. ఇలా ఉండలు కట్టకుండా గరిటెతో కలుపుకుంటూ పోసుకోవాలి. ఈ రాగి పిండిని కూడా స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక రెండు నిమిషాలు అలా ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఈ కొత్తిమీర కూడా ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకుంటే మనకి ఇంకా ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ రాగి సూప్ రెడీ అయిపోయినట్టేనండి. మార్నింగ్ కాఫీలు టీలు బదులుగా ఇలా చల్లని క్లైమేట్లో ఇలా వేడివేడిగా రాగి సూప్ చేసుకొని తాగండి, చాలా బాగుంటుంది. డైటింగ్ చేసే వాళ్ళైతే నైట్ డిన్నర్లో కూడా ఈ రాగి సూప్ తాగామంటే చాలా బాగుంటుందండి. తొందరగా ఆకలి అవ్వకుండా ఉంటుంది కూడా. మీరు కూడా ఇలా నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.